వినాయక చవితి రోజు ఏ రాశి వారు ఏ మంత్రాన్ని చదివితే మంచి శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం చూద్దాం. దేశవ్యాప్తంగా వినాయక సంబరాలు భక్తులు సిద్ధమవుతున్నారు. ఆ 9 రోజుల పాటు కొంతమంది నిష్టగా దీక్షతో పూజలు చేస్తారు. జ్యోతిష్యం శాస్త్రం ప్రకారం నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం ప్రతి రాశి వారు ఏ ఏడాది ఏ జాతకంలో ఉండే గ్రహాలు చెడు ప్రభావం నుంచి ఉపశమనం పొందేందుకు కొన్ని మంత్రాలు ఈ 9 రోజుల పాటు పఠించాలని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు ఏ రాశి వారు ఏ మంత్రం చదివితే మంచిగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వినాయక చవితి గణేశుడి పుట్టినరోజుగా మనం గణేష్ చతుర్థి ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షం చవితి తిథి నాడు వస్తుంది. ఈ ఏడాది ఆగస్టు 27 ఈ పండుగను మనం జరుపుకుంటున్నాము. ఈ 10 రోజుల పాటు జరుపుకునే ఈ పండుగకు దేశవ్యాప్తంగా జనాలు రెడీ అవుతున్నారు అని చెప్పవచ్చు. జాతక నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం జీవితంలో ఉత్తమమైన ఫలితాలు సాధించాలంటే వినాయక చవితి రోజున కొన్ని నియమాలు పాటించాలని పండితులు చెబుతున్నారు. ప్రతి రాశి వారు వారి రాశి అనుసరించి వినాయకుడి మంత్రాన్ని జపించడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు అని చెబుతున్నారు. మనం చేసే ప్రతి పనిలో ఆటంకాలు తొలగిపోవాలంటే గణేశుడి అనుగ్రహం అవసరమని పండితులు చెబుతున్నారు. మరి ఏ రాశి వారు ఏ మంత్రం జపిస్తే మంచిగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారు ఓం వక్రతుండాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. మరి రెండవది వృషభ రాశి. ఈ రాశి వారు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని పఠించండి. తరువాత మిథున రాశి ఓం ఏకదంతాయ నమః అని పఠించండి. మరొకటి కర్కటక రాశి ఓం హేరంబాయ నమః. తరువాత సింహరాశి ఓం లంబోదరాయ నమః. తరువాత కన్యరాశి ఓం విఘ్నరాజాయ నమః. తరువాత తులారాశి ఓం గణాధ్యక్షాయ నమః. తరువాత వృశ్చిక రాశి ఓం గజాననాయ నమః. తరువాత ధనస్సు రాశి ఓం పార్వతీ నందనాయ నమః. తరువాత మకర రాశి ఓం గణపతయే నమః. తరువాత కుంభరాశి ఓం ఉమాపుత్రాయ నమః. తరువాత చివరిగా మీనరాశి ఓం శూర్పకర్ణాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసాం కదా ఈ వినాయక చవితి రోజు ఈ 12 రాసుల వారు ఏ ఏ మంత్రాన్ని పఠించాలి అని. ఈ వినాయక చవితి రోజు అన్ని రాసులు గణపతిని ఆశీర్వాదం కోసం ఏ రాశి వారు ఏ మంత్రాన్ని పఠించాలో చెప్పాను కాబట్టి ఈ మంత్రాలని ఆ రాసుల వారు 108 సార్లు పఠించండి. తప్పనిసరిగా ఈ విధంగా చేయడం వల్ల వారి జీవితాల్లోని కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు లభిస్తాయి అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇంకా జీవితంలో శ్రేయస్సు కలిగి చేపట్టిన పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా తొలగిపోతాయి మరియు సానుకూలత లభిస్తుంది అని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఓకే ఫ్రెండ్స్, తప్పనిసరిగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే చూస్తున్న వారు మీ రాశి ఏదో ఆ మంత్రాన్ని ఎంచుకొని 108 సార్లు ఆ గణపతిని ప్రార్థిస్తూ 108 సార్లు ఆ మంత్రాన్ని జపిస్తే మంచి ఫలితాలు జరగాలి అని కోరుకుంటున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching Teju epic book. Please subscribe.